MELYNA SEEDS వారి తరపున రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నందకిషోర్. నేను MELYNA seeds private limited Bengaluru కంపెనీలో కళ్యాణదుర్గం నుంచి సేల్స్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నా. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య గల కారణం ఏమంటే, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలం చిన్నంపల్లి గ్రామంలో MELYNA SEEDS వారి TOMATO రకమైనటువంటి SIVANGI 226 అనేటువంటి వెరైటీని రైతు సోమశేఖర్ గారి పొలంలో అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ వెరైటీ గురించి పంట ఎట్లుంది ఏంటనేటువంటి విషయాలను రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అన్న, మీ పేరన్నా,
నమస్తే, నా పేరు సోమశేఖర్, చిన్నంపల్లి గ్రామం, సెట్టూరు మండలము, కళ్యాణదుర్గం నియోజకవర్గం, అనంతపురం జిల్లా.
మీ గ్రామం? అనంతపురం జిల్లా. అన్న, మీరు ఈ వెరైటీని ఎప్పుడు వేసారన్న?
జూలై 3వ తేదీ వేసాను.
జూలై 3వ తేదీ వేసాం. ఎన్ని ఎకరాలు నాటుకున్నారన్న?
ఎకరా నాటినాము,
ఎకరా. ఎన్ని వేలు నాటారన్న?
దాదాపు 14,000 మొక్కలు.
14,000 నాటడం. మీరు వేసిన వెరైటీ పేరు ఏం పేరన్న? MELYNA కంపెనీ వారి SIVANGI 226 అనేటువంటి వెరైటీని అయితే వేసుకోవడం జరిగింది.
MELYNA వారే SIVANGI అని చెప్పి ఇచ్చారు మాకు.
ఎట్లా అనిపించింది అన్న మీకు ఈ మొక్క నాటిన తర్వాత మనకి మొక్క పంట ఎదుగుదల కానీ, మొక్క ఎదుగుదల కానీ, వైరస్ ఏమన్నా తట్టుకునే విధానం కానీ ఎట్లా అనిపించింది మీకు?
బాగుంది SEED అయితే, అన్ని రకాలుగా SEED అయితే బాగుంది.
అక్కడ చూడండి.
మనకి మచ్చ కానీ తక్కువ వచ్చింది.
అవునవును
తర్వాత ఎక్కడా కూడా ఇది వైరస్ అనేది కనబడదు.
అవునవును. జూలై మీరు 3వ తారీఖు నాటడం అంటే మన క్లైమేట్ చాలా విపరీతంగా అనుకూలించలేదన్నమాట రైతులకి.
అవును అవును,
ఏ పంట తీసుకున్నా కూడా చాలా వరకు విపరీతమైన, ఏ పొలంలోకి తీసుకున్నా కూడా తోటలంతా డ్యామేజ్ అయ్యి, లేదంటే మచ్చి ఎక్కువ రావడం కానీ, తెగులు ఎక్కువ రావడం కానీ, పెట్టుబడులు కూడా రాని పరిస్థితి ఈ కాలంలో. వేరే వెరైటీలతో పోలిస్తే మీరు SIVANGI 226 ఫస్ట్ టైం నాటినారు కాబట్టి మీకు ఎట్లా అనిపించింది మచ్చికి తట్టుకునే విధానం కానీ?
బాగుంది. ఇంతవరకు నేను అన్ని రకాలు నాటినాను, చాలా రకాలు నాటినాను, కానీ ఈ రకమే ఎక్కువ రోజులు నాకు ఈల్డింగ్ వచ్చింది బాగా.
ఈల్డింగ్ వచ్చింది.
ఇంకా మచ్చ లేదు, గ్రోతింగ్ కూడా ఇప్పుడు కూడా
మనకి కాయ సైజు కానీ షైనింగ్ కానీ ఎట్లుందన్న?
షైనింగ్ కూడా బాగుంది. కాయ గట్టిగా ఉంది.
కాయ గట్టితనం కానీ.
కాయ కూడా నాణ్యంగా ఉంటుంది, షైనింగ్ బాగుంది, అన్ని రకాలుగా బాగుంది.
ఇప్పటి వరకు ఎన్ని కటింగ్లు అయిందన్న?
ఈరోజు ఇప్పటి వరకు 9 కటింగ్లు అయింది. ఈరోజు 10వ కటింగ్ చేస్తున్నాము.
ఈరోజు 10వ కటింగ్. ఇప్పటి వరకు అయితే ఎన్ని కటింగ్లు జరిగింది?
దాదాపు 900 చిల్లర, 950 బాక్సులు మార్కెట్కి పోయింది.
900 చిల్లర బాక్స్లో మార్కెట్కి అయితే అది మచ్చ కాదని ఓన్లీ ఐటమ్ మాత్రమే 900.
మచ్చ బయటికి తీసేసాము. ఐటమ్ మాత్రమే 950 అయింది.
MELYNA SEEDS వారి రైతు సోదరులు గమనించగలరు. మనము రైతు మాటల్లోనే వింటున్నాం. దాదాపు 9 కటింగ్లు అయింది. 950 బాక్సులు మార్కెట్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మనం చూసుకోవచ్చు, MELYNA శివంగి 226 అనే వెరైటీ 10వ కటింగ్ అయినప్పటికీ మనకి పూత కానీ పింజ కానీ మనకి పైన ఎగురు కానీ చాలా చాలా వరకు బాగా అయింది. ఇది ఫ్లవర్ సెట్టింగ్ కూడా ఏమాత్రం తగ్గదు, ఒకే సైజ్ కూడా ఉంది. సైజ్ కానీ షైనింగ్ కానీ కాయ గట్టితనం కూడా బాగుందని చెప్పేసి అన్ని రకాలుగా రైతు సంతోష వ్యక్తం అయితే చేస్తున్నాడు. రైతు సోదరులు గమనించాల్సిన ఇంకో విషయం ఏమంటే, మనకి ఇది జూలై 3, 2025 సంవత్సరం నాటిన ప్రతి వెరైటీ కూడా చాలామంది రైతులు ఈ వాతావరణం అనుకూలించుకోకుండా అట్లా మచ్చలకు అనేది చాలా విసుగు చెందినారనమాట. అయితే ఇది ఏ విధంగా మచ్చకు తట్టుకునింది అనేసి రైతు అభిప్రాయం అయితే తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు జూలై 3 అయితే నాటడం జరిగింది. అయితే ఇప్పటికైతే దాదాపు మనకి SIVANGI 226 అనేటువంటి వెరైటీని 100 రోజులు అయితే దాటడం జరిగింది.
సరే,
మీతో పాటు నాటినటువంటి చాలామంది రైతులు చాలామంది వెరైటీలు వేసినారు.
అవును.
వాటితో పోలిస్తే ఇది ఎట్లుంది, అవి ఇంకా ఉన్నాయా, ఎట్లున్నాయన్న?
మరి నాతో పాటు నాటిన తోటలనే ఆల్రెడీ ఇప్పుడు అయిపోయినాయి.
ఆల్రెడీ అయిపోయినాయి అవి.
అయిపోయింది. వాళ్ళ మూమెంట్ కొంతమంది తోట వదిలేసినారు, కొంతమంది దున్నేసినారు, అయిపోయింది.
దున్నేసి కూడా దున్నేసిన.
చాలా వరకు కూడా అట్లే ఉండే తోటలు. ఇది మాత్రం 100 రోజులు అయిన తర్వాత కూడా గ్రోతింగ్ బాగుంది, కాయ పట్టింది, పైన సుడిలే వరకు కూడా కాయ పట్టింది.
అవునవును.
అయితే మంచి వెరైటీ బాగుంది.
మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందన్న?
మార్కెట్ కూడా రేట్ కూడా చాలా బాగుంది.
వేరే వెరైటీలతో పోలిస్తే మనకి మార్కెట్లో రేటు మంచి రేటు.
వేరే మంచి రేటు పోతూ ఉంది. ఉన్న దాంట్లో మంచి రేటు పోతూ ఉంది. ఇప్పుడు పెద్ద రేట్లు లేవు, ఉన్న దాంట్లో మంచి రేట్లే పోతూ ఉన్నాయి.
అవునవును అవును అవునవును. అదే అదే 10వ కటింగ్ అయినప్పటికీ కూడా కాయ ఏమాత్రం సైజు తగ్గలేదని చెప్పి రైతు సంతోష వ్యక్తం అయితే చేస్తున్నాడు. మార్కెట్ రేటు కూడా బాగుందని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది.
ఈ వాతావరణానికి కూడా ఇంత మాత్రము ఈల్డింగ్ వచ్చిందంటే వెరైటీ బాగున్నదనే మాకు అర్థమవుతుంది.
అవునవును
ప్రజలు కూడా ఎవరైనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
అవును అవునవును. అంటే మనకి ఇప్పుడు పక్క రైతులు కూడా ధైర్యంగా చెప్పుకోవచ్చు అన్న ఇది వెరైటీ నాటడని.
చెప్పొచ్చు.
అదే అదే.
నన్ను కూడా అడిగినారు చాలామంది, ఏది వెరైటీ అని చెప్పినాను. నేను కూడా SIVANGI అని నేను కూడా చేసినాను, బాగుంది, మచ్చలేదు అని కొంతమంది చూసిపోయినారు.
అవునవును
నెక్స్ట్ పెట్టుకుంటాము అని అన్నారు.
అవును. MELYNA SEEDS వారి SIVANGI 226 వెరైటీని అయితే చాలా బాగుందని చెప్పి రైతు సంతోష వ్యక్తం అయితే చేస్తున్నాడు. MELYNA SEEDS వారి తరపున రైతు సోదరులకు నేను తెలియజేసే ఇంకో విషయం ఏమంటే, మేము SEEDS మాత్రమే అయితే ప్రొవైడ్ అయితే చేస్తాము. చాలామంది రైతులు వీళ్ళు SEEDS ఒకటే ప్రొవైడ్ చేస్తారని మీరు అనుకుండొచ్చు. మేము సీడ్స్తో పాటు నర్సరీలో నారు కూడా మేము ప్రొవైడ్ చేస్తామని రైతు సోదరులు గమనించగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా దాదాపు ఎన్ని కటింగ్లు పడవచ్చని మీరు ఆశిస్తారు?
దాదాపు ఇంకా ఒక 5-6 కటింగ్లు పడవచ్చు.
ఇప్పటికైతే మనకి 950 బాక్సులు బయటకు పోయింది కదా, ఇంకా ఎన్ని బాక్సులు కావచ్చని మీరు ఆశిస్తున్నారన్న?
9 ఇంకా ఒక 500 బాక్సులు కావాలి.
ఇంకా ఒక 500 బాక్సులు అయితే 10 కటింగ్ ఇది 10వ కటింగ్ 950 బాక్సులు అయితే తెంపడం జరిగింది. ఇంకా ఒక దాదాపు ఈ యొక్క గ్రీన్నెస్ని బట్టి మనకి ఈ యొక్క కాయని బట్టి ఇంకా దాదాపు మనకి 5 కటింగ్లకి అయితే భయం లేదు, దాదాపు 500 బాక్సులకి అయితే భయం లేదు అని చెప్పి రైతు మాటలోనే విన్నాం. ప్రతి రైతు కూడా MELYNA శివంగి 226 వేసుకోవాలని చెప్పి నేనైతే వాళ్ళకి సజెషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, ధన్యవాదాలు అన్న మీ యొక్క అభిప్రాయం తెలియజేసినందుకు.
ఓకే.